మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం గోల్డ్ బంగ్లా బస్తీలో గౌస్ ఎ అజమ్ వెల్ఫేర్ సొసైటి వారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. రంజాన్ పండుగ సందర్భంగా చీరలు, డ్రై ఫ్రూట్స్ పంపిణీ చేసిన గౌస్ ఎ అజమ్ వెల్ఫేర్ సొసైటి అధ్యక్షులు షేక్ మహమ్మద్ ముక్తార్ ఖాదరి, గౌస్ ఎ అజమ్ వెల్ఫేర్ సొసైటి కోశాధికారి షేక్ సాబీర్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిప్ప మనోహర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మునిమంద రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
को करो, आराम से बैठो। परवीन चाची, हाँ दोनों आ जाओ, आप लोग दोनों आ जाओ। आप लोग सब भी बैठ जाओ, आप लोगों के करीब में आके देते हैं, आप बैठ जाओ। आपका ले लेते, आप दो अम्मा, आप जाओ।
सगीर गौस आज़म रफ़ीकी रज़ी अल्लाह तआला फरमाते हैं।
బాబు ఓ స్వామి, నిన్న వెంకటరా స్వామి.
ఏం కాదు, ఏం కాదు. ఓకే, అందరు కవర్ అయిపోవాలి.
అందరి యొక్క అభిమానాన్ని చూరగొంటూ అందరి నవ్వులో తను ఉంటాడు. నాకు తను చిన్నప్పటి నుంచి తెలుసు. తను సంపాదించుకొని వెనకేయడం కంటే చేసే సేవే ఎక్కువ. మరి అడిగిన ఎవరికి కూడా కాదనకుండా సేవ చేసే గుణం అనేది మేము మా ముక్తార్ భాయ్లో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. నేను అల్లా ఆయనకి ఇంకా ఆయుష్ను, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి. ఐశ్వర్యాన్ని ఎందుకు ఇవ్వాలంటే అతనికి ఇచ్చే ప్రతి పైసా కూడా ఖచ్చితంగా పేదలకు మరియు బడుగు బలహీన వర్గాలకు సాయం చేసే విధంగానే ఉంటుంది తప్ప తను దాచుకోవడం కోసం మాత్రం ఉండదు. మరి ఇలాంటి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఇంతమంది కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్నను కూడా చాలా రోజుల తర్వాత కలిసిన, ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈరోజే కలవాల్సి వచ్చింది. చాలా మంచి వేదిక. నేను ముక్తార్ భాయ్కి thanks చెప్తున్నా ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు.
आवाज़ देने पे इतने लोग यहाँ पर जमा होना, तमाम लोगों रोज़ेदार है, कुछ छोटे बच्चों को भी लेके आए हैं, दूर दूर से आने से आप तमाम लोगों का बहुत बहुत शुक्रिया। मुख्तियार भाई हर साल इसी तरीके से साड़ियाँ का, तोहफ़ों का प्रोग्राम कर रहे हैं। अल्लाह मुख्तियार भाई की उम्र में बरकतें हों, अल्लाह मुख्तियार भाई की ज़िंदगी में खुशहाली हो। आप नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम के वसीले से बहुत अच्छा प्रोग्राम कर रहे। ये खाली मुसलमानों के लिए ही नहीं, तमाम लोग जितने भी हाजिर मजलिस है, इसमें हिंदू है, मुसलमान है, क्रिश्चियंस है, हर।